శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం హస్త సాముద్రిక భాగంగా చూసుకుంటే చాలామందికి ఏంటంటే ఒక కోరిక ఉంటుంది, మనం భోగభాగ్యాలు ఎప్పుడు అనుభవిస్తాం, సుఖ సంతోషాలతో ఎప్పుడు ఉంటాం, అదేవిధంగా అన్ని రంగాల్లో ఎప్పుడు రాణించగలుగుతాం, అదేవిధంగా ధనపరంగా ఎప్పుడు సమృద్ధిగా సంపాదించగలుగుతాం, ఇలాంటివి అనేకమైన కోరికలు, అనేకమైన ఆలోచనలు, అనేకమైనవన్నీ మన మనసులో ఉంటాయన్నమాట. కనుక అలాంటి సమయంలో మనకు హస్తంలో కనుక పరిశీలిస్తే ఒక రేఖ ద్వారా ఖచ్చితంగా తెలియజేస్తుందన్నమాట. ఎప్పుడూ కూడా ఈ యొక్క జీవిత రేఖ సంబంధించిన జీవిత రేఖ నుంచి ఈ యొక్క శిరోరేఖ కనుక రెండు రేఖలు కనుక ఇలా ఊర్ధ్వరేఖ ఈ విధంగా తగిలితే కనుక ఎక్కువ శాతం భోగభాగ్యాలు మంచిగా అనుభవిస్తారు, సుఖ సంతోషాలతో ఉంటారు, యోగదాయకంగా ఉంటుంది, అన్నిట్లో జ్ఞానవంతులు అని చెప్పే అర్థం అనమాట. అన్నిట్లో కూడా పేరు ప్రతిష్టలు ఎక్కువగా కలిగి ఉంటాయని చెప్పి అర్థం అనమాట. కాబట్టి ఈ రేఖ ఈ విధంగా ఉండటం వల్ల వీరికి మంచి యోగదాయకంగా ఉంటుంది. ఇదే ప్రదేశంలో మరి రేఖలు అనేది చాలా ఉంటాయి కనుక ఈ యొక్క రేఖ అనేది కొంతమందికి ఏంటంటే ఇతను దురదృష్టవంతుడా అదృష్టవంతుడా అనేది కూడా ఈ హస్తంలో రేఖ ఉంటుందన్నమాట. ఈ స్థానం నుంచి కుజస్థానం నుంచి ఈ విధంగా వచ్చి ఈ విధంగా ఇటువైపుకి వెళ్తే కనుక దీన్ని అదృశ్య రేఖ అంటారు. అంటే చాలామందికి ఏంటంటే కనపడుతూ ఉంటాయి కొన్ని కొన్ని దైవతా సంబంధించిన దర్శనాలు అవుతూ ఉంటాయి. కొంతమందికి ఎదురుగా కనపడినా అవి గుర్తించలేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఈ రేఖ ఉండటం వల్ల చాలామందికి అనుభవాలు జరుగుతూ ఉంటాయి. అంటే దేవతా దర్శనం అవ్వచ్చు, దేవతా సంబంధించిన ఏ దర్శనమైనా సరే ఈ రేఖల ద్వారానే అవుతూ ఉంటాయి. స్వప్నంలో స్వామివారి స్వప్నంలో కనపడి చెప్పటం కానీ, లేదంటే అంటే స్వప్న సంబంధించింది అవ్వచ్చు, యథార్థం అవ్వచ్చు, ఏదైనా దేవతా సంబంధించిన విషయం ఏదైనా సరే మనకి అందటానికి ఈ రేఖ ఉంటే కనుక శీఘ్రంగా మనకి అందుతుందన్నమాట. అన్నిట్లో కూడా యోగదాయకంగా ఉంటుంది. అదేవిధంగా ఈ రేఖ కనుక ఈ విధంగా పైకి వెళ్తే కనుక మంచి యోగదాయకంగా ఉంటుంది, అన్నిట్లో యోగంగా ఉంటుంది, శుభులు, అన్నిట్లో కూడా శ్రేష్టము, అన్నిట్లో కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది అనమాట ఈ విధంగా రేఖ ఉంటే. కనుక ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్క రేఖ ఉండటం వల్ల మంచి ఫలితం వస్తుందన్నమాట.